అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరం మండలం వెదురుపాక గ్రామంలో టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరావు ఎన్నికలు ప్రచారముల శ్రీకారం చుట్టారు గ్రామ కమిటీ అధ్యక్షులు వాసంశెట్టి రాఘవ కొవ్వూరి చంటి బాబు ఆధ్వర్యంలో ఇంటింటా ప్రచారం సాగించారు ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు వేయాలని ప్రార్థించారు ఈ కార్యక్రమానికి సత్తీ శ్రీనివాసరెడ్డి వడ్రవు చిన్న కృష్ణం రాజు కొండేపూడి సత్యప్రభ ఏసురత్నం బతుల యేసు వాసన్ శెట్టి సాయి బాబు తదితరులు పాల్గొన్నారు డ్రైన్లకి నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షల మంది మనం పనులు చేసుకున్నాం ఎన్ఆర్ఐ పనులు కోటి ఇరవై లక్షలు మరి అంగనవాడి భవనానికి పద్దెనిమిది లక్షలు హాస్పిటల్ భవనం నిర్మాణం పది లక్షలు రదికులకి మరి ముంగాలమ్మ సెంట్ర కమ్యూనిటీ హాల్ పది లక్షలు ఎలక్ట్రికల్ పనులకి పది లక్షలు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ తొమ్మిది లక్షలు ఆరున పాయింట్ నిర్మాణ గ్రామ పంచాయతీ నిధులతో ముప్పై ఎనిమిది లక్షలు రకంగా అనేక అభివృద్ధి మనం చేసుకుని మరి నాకు హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను మరి మీరు అందరూ చూశారు ఐదు పర్యాయాలు ఐదు సంవత్సరాలు మరి నేను అధికార పార్టీ శాసనసభ్యునిగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఏ రకంగా అభివృద్ధి చేశామనే విషయాన్ని మరి అందరూ కూడా గమనించడం జరిగింది క్యాన్సిల్ చేసుకుంటే ఈ గవర్నమెంట్ వస్తే క్యాన్సిల్ చేస్తారు ఇదే కాదు మరి మనం దేవుడి కోల్ని మొత్తం ఆ రోడ్డు అంతా కూడా సిమెంట్ రోడ్డు పెట్టుకున్నాం మరి కొంతమంది వ్యక్తులు వేళ పేచీ పెడితే వాళ్ళందరూ నష్టం చెప్పి తిరిగేటప్పటికి మరి డ్యాక్షన్ కూడా రావడంతో క్యాన్సిల్ అయిపోయింది అలాగే లోపల ఇంటర్నల్ లోపల నైన్లో పెట్టుకున్నాం సెవెన్ బంద <laughs> <laughs>